హాయ్ అండి, నేను రాజ్యం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. పండగ అయితే బాగా జరుపుకున్నారా సంక్రాంతి? చూడండి, అయితే వీటి గురించి ఈరోజు కొంచెం చెప్పాలి అనుకుంటున్నాను అనమాట. అలాగే గిన్నె కోళ్ళు తెస్తే లోపల పెట్టుకోవాలి, వీటన్నిటి గురించి అయితే కొంచెం మాట్లాడాలి అనుకుంటున్నాను. అయితే ఓ తమ్ముడు నాకు వీటి గుడ్డ అడిగాడు అనమాట. అతను ఎన్ని రోజులు తీసుకొచ్చినా కూడా, అంటే తీసుకొచ్చినప్పుడు వదిలేస్తున్నారంట ఫామ్లో, తీసుకురాంగలోనే అయ్యంట పారిపోతున్నాయి అంట అని చెప్పారనమాట. చూడండి, కొన్ని విషయాలు ఇది కూడా తెలియదా అనుకుంటాం మనము, కానీ ఆ బాబుకి అది తెలియకే కదా. ఈ ఎప్పుడు కూడా తీసుకొచ్చాక 1-2 రోజులు మనము మన ఫామ్లో ఎక్కడైతే ఉంచాలనుకుంటున్నామో అక్కడ పెట్టామంటే రాత్రి అయ్యేప్పటికి అక్కడికే వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కడ తిరిగినా కూడా మనం రావటమే వదిలేస్తే వాటికి ఎక్కడ ఉండాలో తెలియక వెళ్ళిపోతాయి అన్నమాట. ఇటు గుడ్లు అయితే నేను 20 రూపాయలు లెక్కన ఇస్తున్నాను అనమాట. అది మంచి అంటే రేటు ఎక్కువ అనుకుంటున్నారో తక్కువ అనుకుంటున్నారో కామెంట్ చేయండి మీరు. ఈ బోల్డ్ అన్ని గుడ్లు పెట్టేస్తున్నాయి అనమాట. ఒకటే 50 గుడ్లు పెట్టేసింది. అవి కాకపోతే ఇవ్వడానికి నాకు భయం కాబట్టి, అంటే ఎక్కువ రోజులు టీ ఉన్నాయి కదా, పెడితే పిల్లలు వస్తాయో లేదో అనేసి వాటిని ఇవ్వలేదు నేను. దీని కిందే పదక పెడితే అదేం చేసింది, మన అజ్జుగాడు వచ్చి మూతి పెట్టాడంట, పారిపోయి ఇంకా కూర్చోటం మానేసింది. ఇవి చాలా భయస్తులు అనమాట. ఇంక అందుకని కడక్నాథ్ కోళ్ళు పొదుకుంటే దానికి వేసాను అనమాట. కడక్నాథ్ కోళ్ళు గుడ్లు కూడా ఇస్తున్నాను అనమాట నేను. అవి కూడా 20 రూపాయల లెక్కన పంపిస్తున్నాను. అవి కూడా అంతేనండి, చాలా పెట్టేస్తున్నాయి. అయితేనేమో ఇక్కడ మనకి కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళకని 2 పుంజులు, మామూలు పుంజులు పిల్లలు తీసుకొచ్చి వేసాను అనమాట. అంటే అప్పుడు మా దగ్గర ఉండేవి కదా ఈ కడక్నాథవి అన్నీ పుంజులు తీసేస్తే ఇవి ఉండేవి అనమాట. ఈ మనమేం అనేక లేదు, ఒక 4 కేజీలు 5 కేజీలు ఉండే పుంజు కాడ కూడా వీటికి పిల్లలు వచ్చేస్తాయి అనమాట. వీటికి వస్తాయండి, ఇంత చిన్నవి కదా అట్లా అనుకునేకేం లేదు. అట్లే మామూలు కంటే కొంచెం సైజులు ఇదంతా వస్తుంది అనమాట. మనము అంటే మాంసానికి వీటన్నిటికి కూడా కొంచెం మేలు కదా ఎక్కువ సైజులు వస్తే, అందుకని నేను 2 వేసాను అనమాట పిల్లల్ని తీసుకొచ్చి మామూలు కోళ్ళని. అయితే వీటినైతే మటుకు ఒక 20 రూపాయలు గుడ్లు లెక్కన అమ్ముకుంటే మంచి ఆదాయమేనండి. అట్లే మనము ఒక 100 కోడి అట్లా వేసుకున్నామంటే మనకు రోజు రోజు డబ్బులు వస్తాయి అన్నట్టు అనమాట. ఈ నా దగ్గర అయితే 100 లేదండి, ఇప్పుడైతే ఒక 100 తెచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మంచి కాలం కదా, బాగుంటాయిలే కోళ్ళు అనేసి. మనకి ఇంకా ఈ దానిమ్మకాయ అవి సెడిపోని అవి తినుకుంటా బాగానే ఉంటాయి, పెద్ద ఖర్చు కూడా పెట్టక్కర్లేదు అనమాట. అట్లా వీటికి జబ్బులు కూడా చాలా తక్కువే వస్తాయి, చాలా గుడ్లు పెడతాయి కాబట్టి బాగా గిడుతుంది అనమాట.
మందుల రూమ్లో ఇంకో రెండు మందుల రూమ్లో గాబులల్లో గుడ్లు పెడతాను.
దీంట్లో పెడుతున్నాయా?
మస్తు పెడతాను.
గుడ్లు మాత్రం చాలా బాగా పెడతాయి. సైజు కూడా మరీ అంత చిన్నగా ఏముండదండి. మామూలుగా నాటుకోడి ఎలాగైతే పెడుతుందో అలాగే పెడతాయి. నాకైతే ఆశ్చర్యం అయిపోద్ది అనమాట. ఇవి చూస్తేనేమో ఇంత బుడ్డెక్కలు ఉంటాయి, అన్ని గుడ్లు 50 గుడ్లు 80 గుడ్లు ఎలా పెట్టగలవో ఏంటో మరి. అలాగే ఇవి అస్సలు దెబ్బలాడుకోవండి.
అవి పొదుగుతుంది, అవి పొదుగుతూనే ఇప్పుడు
ఏదో సరే సరే. అయితే ఇవి ఏంటంటే పొదుగుడు చాలా లేట్ అనమాట. ఇప్పుడు 80 గుడ్లు పెట్టాక 50 గుడ్లు పెట్టాక అప్పుడైతే ఖచ్చితంగా పొదుగుతాయి. పిల్లలు కూడా చక్కగా లేపుతాయండి. 20 పిల్లలు కూడా లేపుతాయి అనమాట. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి కదా, ఏం తొక్కోటాలు అట్లా ఏమి ఉండవు అనమాట. చాలా బాగా పిల్లలు అయితే చేస్తాయి, మళ్ళీ పెంచుతాయి కూడానండి. ఈ పెంచవేమో కొంతమంది అంటూ ఉంటారు, అంటే ఇవి పొదగవు అనేసి. పొదుగుతాయి, చాలా లేటుగా పొదుగుతాయి అన్నట్టు అనమాట. చాలా జాగ్రత్తగా పెంచుకోవటం కానీ, ఇదంతా పూరికోడే కదా అట్లా అనమాట. అయితే వీటికి వచ్చేసి అసలు పుంజులు ఒకవేళ ఎక్కువ ఉంటే కూడా మనకి అసలు పొడుచుకుంటాయి అనే భయమే లేదనమాట. మామూలు కోళ్ళు పొలోమని పొడుచుకుంటాయి కదా పిల్లలు అప్పటి నుంచే. ఫైటర్లు అయితే ఇంకా అసలు చెప్పే అక్కర్లేదనమాట. ఇవి అసలు ఏదో ముక్కు ముక్కు ఏదో ముద్దాడినట్టే, అసలు ఏమి అనమనమాట.
ఒకసారి పొడుచుకుంటాను.
పొడుచుకున్నా ఏదో తమాషాగే కానీ దెబ్బలు తగిలేలాగా అట్లా ఏముండదు. ఏదో దెబ్బలాట్లు పూలతో ఆడుకున్నట్టేనమాట. చాలా తమాషాగా అంతే. గిన్నె కోళ్ళైనా ఇవి అయినా రెండు కూడా అంతేనండి. కాకపోతే ఈ కాదు కానీ గిన్నె కోళ్ళు మన మామూలు కోళ్ళని పొదిగిలేసినప్పుడు అట్లా కొంచెము ఇబ్బంది పెడతా ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇది కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసాను నాటుకోడిని, నాటుకోడి కాదు. అయితే మనకేంటంటే అయితే మనకి దీంట్లో పుంజు పిల్లలు ఉన్నాయి కదా, ఆ పుంజు పిల్లలన్నీ తీసుకెళ్లారనమాట. నాకు అయితే 800తో ఇచ్చారనమాట ఒక కోడికి. మీరే ఇవ్వండి ఎంత ఇస్తారు అని అంటే ఒక్కొక్క దానికి 800 ఇచ్చారనమాట. నేను దీన్ని ఒక్కొక్క దాన్ని ఎంత కొనుక్కొచ్చాను అని అంటే 100 రూపాయల లెక్కన కొనుక్కొచ్చాను అనమాట. ఒక పిల్ల 100 రూపాయల లెక్కన కొనుక్కొచ్చాను. అప్పటికి ఒక 200 గ్రాములు కూడా ఉండుండవేమో, అంతే కొనుక్కొచ్చాను అనమాట.
రే టామీ,
ఇది ఎక్కడ తీసుకొచ్చారా ఈ బుడెక్కని? మళ్ళీ రెండు కుక్కలు ఉన్నాయి, మళ్ళీ చాలేదా నీకు?
మా అవ్వక నేను తెచ్చుకో.
రెండు అంతంతలా కుక్కలు ఉన్నాయి, చాలేదా? మళ్ళీ ఇంకొక పిల్లని తీసుకొచ్చావు.
అవి పెద్ద కుక్కలు అయినా ఇది నేను ఆడుకోను.
నువ్వు ఆడుకోవాలా? ఎన్నిటికి పెట్టాలరా ఫుడ్డు? మేము ఇప్పటికే ఒక 10 కుక్కలకి పెడుతున్నాము.
10 కుక్కలకైతే వీటన్నింటికి పెట్టాలా?
పెట్టాలా. అయితే ఈ కోళ్ళు ఉన్నాయి కదండి, ఎక్కడైతే మనం రాత్రి ఉంచుతామో ఖచ్చితంగా అక్కడే వచ్చి పెడతాయి అనమాట. ఎక్కడ బయటికి వెళ్ళిపోయి తోటలో కానీ అస్సలు అట్లా పెట్టవనమాట ఈ కడక్నాథ్ కోళ్ళు. అదే గిన్నె కోళ్ళు ఉన్నాయా, దాన్ని సీమ కోళ్ళని, గిన్నె కోళ్ళని, సిటీ కోళ్ళని రకరకాలు పిలుస్తారు కదండి. అయితే మేమైతే గిన్నె కోళ్ళు అంటామన్నమాట, గిన్నెలాగా ఉన్నాయనో ఏంటో మరి. అయితే అవి మాత్రము మీరు ఏమన్నా చెయ్యండి, ఎక్కడో వెళ్ళి తోటలో వాటికై అవి గుడిసి కట్టుకుని అక్కడ చేసుకుని అక్కడ పొదుగుతామంటే తప్పితే మనము అసలు లోపల ఎన్ని మర్యాదలు చేసినా అసలు ఉండే ఉండవండి. అవి చేలో పెట్టినప్పుడు కూడా మనం తీసేము అని అంటే నేను గమనిస్తున్నాను, 2 గుడ్లు ఉండిచ్చి తీసినా కూడా అవి మళ్ళీ మార్చేస్తున్నాయి అనమాట. ఇప్పుడు 3 చోట్ల మార్చేసింది ఒకటైతే. కాకపోతే అవి పెట్టేటప్పుడు కొంచెము అక్కడ తిరుగుతూ ఉంటాయి కదా, 2 పుంజు పెట్ట కూడా అక్కడే తిరుగుతూ ఉంటాయి అనమాట. పెట్టాక కూడా దాని చుట్టూతాయే దాని చుట్టూతాయే తిరుగుతూ ఉంటాయి. అందువల్ల ఈజీగానే కనిపెట్టేయచ్చు అనమాట. ఆ కనిపెట్టినప్పుడు మేము కొన్ని గుడ్లు ఒక 20 అట్లా అయినప్పుడు తెచ్చేసుకుంటున్నాము. మళ్ళీ మార్చి పెడితే మళ్ళీ తెచ్చుకుంటున్నాం అన్నట్టు అనమాట. ముద్దులు కుక్క చూడు ఏం చేస్తుందో, కోడిని తరుముతుంది అప్పుడే. ఏంటిది అది, అమ్మాయా అబ్బాయా?
అబ్బాయి.
అమ్మాయా?
కాదు, అబ్బాయి.
అమ్మాయి లేరు, నువ్వు సరిపోయావు. అట్లే వీటికి మనం ఏమైనా ఫైటర్ కోళ్ళు వేసామనుకోండి, అవి మళ్ళీ ఏం ఊరుకోవండి. వాటికి పుట్టిన పిల్లలు మటుకు మళ్ళీ దెబ్బలాట్లకు తిరిగేస్తాయి అనమాట. వాటి లక్షణాలు వచ్చేస్తాయో ఏంటో మరి. మళ్ళీ మన మామూలు కోళ్ళు అంటే వాటిలో కొన్ని శాంతంగా ఉన్న చాలా వరకు దెబ్బలాటలకు తిరిగేస్తాయి అనమాట. పిల్లలు అప్పటి నుంచే పొడుచుకోవటాలు ఇట్లా అంతా చేస్తాయి. కాకపోతే వెయిట్ అనేది కొంచెం ఎక్కువ వస్తాయి అనమాట. ఈ మరి కిలోనే వస్తాయి కదా, అవి అలా కాదు, 2 కిలోలు 3 కిలోలు కూడా వస్తాయి అనమాట. అంటే బలమైన కోడిని 4 కిలోలది అట్లా వేసామనుకోండి, కొంచెం మీడియం సైజులో వస్తాయి. కొంచెము ఇమ్యూనిటీ కూడా బాగుంటుందండి. మామూలు కోళ్ళు చచ్చిపోయినంత ఈ చచ్చిపోవు అనమాట.
రే టామీ, వేటాడకు.
అప్పుడు ఇప్పుడు కాదు, అప్పుడే 10 సంవత్సరాల అప్పటి నుంచి మా దగ్గర 10 ఏళ్ళ పైనుంచే మా దగ్గర ఈ కోళ్ళు అనేవి ఉండేవి అనమాట. నేను మామూలు వేసి ఇట్లంతా చూశాను. ఒకటైతే 5 కిలోలు ఉండేదనమాట. దాని దగ్గర కూడా క్రాసింగ్ అయ్యి పిల్లలు వచ్చాయి అనమాట. నేను కావాలనే వేసాను వాటిని, చూద్దాము ఎలా వస్తాయి అనేసి. చాలా చక్కగా పిల్లలు వచ్చాయి అనమాట. ఇవి చాలా అనుకూలమైన జాతి, ఈ ఉండేదే మనకి పెంచుకోవటానికి చాలా బాగుంటాయి. ఎవరన్నా కావాలంటే ఒక 100 కోళ్ళు వేసుకున్నారనుకోండి, కాకపోతే మన దొడ్లో వదిలాలంటే కొంచెము అంటే మంచి కోళ్ళు ఉన్న దగ్గర వీటిని వదలొద్దు. ఎందుకనంటే ఒకవేళ వేసినా పక్కన వేసుకుని వాటికి ఏదన్నా కొంచెం బలమైన కావాలంటే బలమైన పుంజు వేసుకుని, బ్రీడ్ అనేది చెడిపోకూడదు అని అంటే వాటిదే ఉంచొచ్చు. లేదు పర్లేదు కొంచెం క్రాస్ వచ్చినా మనకి ఏదో కొంచెం డబ్బులు వస్తాయి కదా అనుకుంటే కొంచెం ఏమన్నా వెయిట్ ఉండేవి, వెయిట్ గెయిన్ అయ్యేకి అట్లా తెచ్చుకోవచ్చు అనమాట.
ఆడ పొదుగుతుంది అనుకో.
అట్లా వేసుకోవచ్చు, చక్కగా పిల్లలు వస్తాయి. నేను వీటిని ఎందుకు వేసానంటే ఈ కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, ఈ దెబ్బలాడుకోకుండా రెండున్నా కూడా దెబ్బలాడుకోకుండా వీటితో సెటిల్ అయిపోతాయిలే అనుకుని తెచ్చేసాను అన్నట్టు అనమాట. అయితే ఈ కడక్నాథ్ కోళ్ళేనండి, మన గిన్నె కోళ్ళు అది కూర్చోకుండా వెళ్ళిపోయింది కదా, అవి 50 గుడ్లుంటే వేసాను. ఎన్ని పిల్లలు వస్తాయి అనేది చూద్దాము. అంటే 50 గుడ్లు అంటే 50 రోజులు పెట్టి ఉంటుంది కదా, టైం ఎక్కువైంది కదా, ఏమో చూడాలి వస్తాయా లేదా అనేసి, ఎన్ని వస్తాయో చూద్దాం అసలు. నేను చెప్తుంటే విన్నావా?
ఈడ గుడ్లు ఉంది.
సరే, ఈరోజైతే నేను నీకోసము నీ చెల్లి కోసం ఏం తేలేదు. బాయ్.